నువ్వు పూజ చేస్తుంటే మధ్యలో ఇగో పలానా ఎవరో వచ్చారయ్యా కొంచెం చూడవయ్యా అంటే పక్కకు కాదు కదా, ఇటు తిరిగి కూడా చూడట్లేదు. అంతా చూసి ఆశ్చర్యపోయారు, ఇలా చేస్తారా పూజ అంటే అని. ఆయన చేతిలో పుష్పాలు కుంకుమాన్ని పట్టుకొని కూర్చొని అమ్మవారి ముందు కూర్చొని న్యాసాలన్నీ చేసుకొని పూజ ప్రారంభం చేస్తే
ఇది గమనించి ఆటంకపరచకుండా మనగలరని మనవి.
కుంకుమార్చనకి మాతలకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ప్రతి సంభారం అంతా వచ్చినట్టే కదా, అందరూ కూడా చూసుకోండి. పసుపు, కుంకుమ, అక్షతలు, గన్ చక్కెర, పుష్పాలు, అరటిపండు, తమలపాకులు, లక్ష్మీ అమ్మవారి యొక్క చిన్న పతాకము, పోక, ఒక చిన్న పాత్రలో నీళ్లు. అందరికీ ఈ సామాన్లన్నీ కూడా కొంతమందికి ఎన్నో రకాలైనటువంటి మంత్రాలన్నీ వచ్చు వాళ్ళకి. అట్లా మంత్రాలు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకు వచ్చినటువంటి మంత్రాలన్నింటినీ చెబుతూ చదువుతూ భగవంతుని ఎలా ఆరాధించాలో అనేటటువంటి మార్గాన్ని కూడా శాస్త్రం మనకు చెప్పింది. పూర్వ ఆచార్యులైనటువంటి వారు పరబ్రహ్మంగా భావించినటువంటి ఆరు స్వరూపాల్ని ఏ ఏ రకంగా ఆరాధించాలో శాస్త్రంలో చెప్పి ఉంది, చెప్పి ఉంచారు. పరబ్రహ్మంగా ఉండేటటువంటి ఐదు స్వరూపాల్లో విష్ణువు, శివుడు, అమ్మవారు, గణపతి, సూర్యుడు, కుమారస్వామి, ఈ అన్ని స్వరూపాల్ని కూడా ఎలా ఆరాధించాలో చెప్పారు మనకి. ఈ అన్ని స్వరూపాల్ని ఎవరికి ఎటువంటి భేదబాధ్యాలు రాకుండా అందరినీ గౌరవించాలి, అన్నిటినీ ఆరాధించాలి అనేటటువంటి ఒక మార్గాన్ని పంచాయతన స్థాపనని చేసినటువంటి వారు శంకర భగవత్పాదులు. దాంట్లో ఒక్కొక్క స్వరూపాన్ని ఎలా ఆరాధించాలో కూడా ఆయనకు ప్రియం కాదట. ఏం చేస్తే ప్రియమట ఆమె కంటే, ఆయన కంటే అభిషేక ప్రియ చెంబెడి నీళ్ళు ఆయన మీదే పోస్తే చాలు తృప్తి చెందుతాడు పరమేశ్వరుడు. నమస్కార ప్రియో భాస్కర, సూర్య భగవానునికి ఏం చేస్తే ఆయన ప్రీతి చెందుతాడు, ఏం ఏం చేస్తే ఆయనే తృప్తి పడతాడు? సూర్య నమస్కారాలని చెప్పి ఆ ప్రక్రియ ఉంది.
కాబట్టి నమస్కార ప్రియో భాస్కర. మరి గణపతికి ఏ రకంగా పూజ చేస్తే తృప్తి అవుతుంది? శ్రీరుద్రానికి ఘన ఘన చెప్పాడు ఆయన. ఒక్కసారి శ్రీరుద్రం చదవడానికే నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతయే నమో నమో, ఈ ఒక్క వాక్యం చెప్పడానికి మనకు కాస్త ఇబ్బంది, ఎందుకంటే రెండు సార్లు పదాలు వస్తూ ఉంటాయి. అటువంటి దానికి నమో హిరణ్యబాహవే హిరణ్యబాహవే అని మూడు సార్లు, దిశాంచపతయ అని రెండు సార్లు, నమో నమో అని రెండు సార్లు, మళ్ళీ వాక్యం మొత్తం ఒకసారి. ఇట్లా శ్రీరుద్రం నమకానికి ఉండే ఆ పదకొండు పనసలకి ఘన, చమకానికి ఉండేటటువంటి పదకొండు పనసలకి ఘన చెప్పి ఆ శివుడే ఆఖరికి పరిశాన్ అయిపోయి ఇదేమిటి నాయన ఇంత పరాక్రమమైనటువంటి ఘన చెప్పావని చెప్పి ఆశ్చర్యపోయాడు శివుడు. అంత గొప్ప శివభక్తుడు. రావణాసురుడికి ఖచ్చితంగా ప్రతిరోజు ఉదయం బ్రాహ్మ్య ముహూర్తంలో పార్థివ లింగం, మట్టితో లింగాన్ని చేసి ఆ లింగానికి అర్చన చేసేటటువంటి అలవాటు. సరే, అతను మిగతా మిగతా వ్యవహారాలలో అతను ఉండే అధర్మ అదంతా వాస్తవమే, కానీ భగవద్భక్తి అనేటటువంటి దాంట్లో మాత్రం అతను చేసినటువంటిది చాలా గొప్ప విషయం. బ్రాహ్మీ ముహూర్తంలో పార్థివలింగానికి అర్చన చేసేటటువంటి సమయం ఒకరోజు పాపం అనుకోకుండా ఎక్కువసేపు నిద్రించాడు ఆయన. చూసేసరికి సమయం దాటిపోయింది. పార్థివ లింగానికి చేయాలా, చేసిన దానికి అర్చన చేయాలా, ఎట్లా చేసేది? అతనేమో అతని ఏకాంత మందిరంలో అతని భార్యతో సహా ఉన్నాడు ఆయన. ఏం చేసేది? సమయం ఏంది? లేచాడు, చూశాడు. అటు చూసేసరికి శివలింగాన్ని చూసి ఆ శివలింగ ఆకారముగా అతని భార్య యొక్క స్తన్యం అతనికి కనిపించింది.